టైటానిక్ కేవలం షిప్ కాదు, అది ఆ టైంలో ప్రపంచంలోనే biggest and strongest ship. Nineteen ట్వెల్వ్లో Britain వాళ్ళు తయారు చేసి ఆర్ఎంఎస్ టైటానిక్ అని పేరు పెట్టి అన్సింకబుల్ అంటే మునగదు అని నమ్మకం ఇచ్చారు. ఏప్రిల్ టెన్త్ నైన్టీన్ ట్వెల్వ్లో టైటానిక్ అట్లాంటిక్ ఓషియన్ దాటి ఇంగ్లాండ్ నుండి న్యూయార్క్కి ఫస్ట్ జర్నీ స్టార్ట్ అయింది. ఇందులో రిచ్, పూర్ ప్యాసింజర్స్ కలిపి two thousand two hundred members ఉంటారు. కానీ nineteen twelve April fourteenth night North Atlantic ఓషియన్లో మంచు కొండల కోసం వార్నింగ్స్ చాలా షిప్స్ నుంచి అందాయి. షెడ్యూల్ మెయింటైన్ చేయాలన్న కారణంతో కెప్టెన్ స్మిత్ స్పీడ్ అయితే స్లో చేయలేదు. But April fourteenth night around eleven forty P M కి టైటానిక్ పెద్ద మంచు కొండలకైతే తగిలింది. మంచు కొండలు షిప్ కి ఫ్రంట్ లో రైట్ సైడ్ ని కొట్టడంతో వాటర్ లీక్ స్టార్ట్ అయింది. స్టార్టింగ్ కంటే కంపార్ట్మెంట్స్ లో వాటర్ వచ్చి షిప్ క్రమంగా మునగడం స్టార్ట్ అయింది. టోటల్లీ షిప్ మునగడానికి nearly two and half hours time పట్టింది. ఈ లోపు లైఫ్ బోట్స్ ట్వంటీ మాత్రమే ఉన్నాయి. టోటల్ బోట్స్ లో లెవెన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్ మెంబర్సే సరిపోతారు. కొంతమందిని మాత్రమే సేవ్ చేయగలిగారు. టోటల్ డెత్స్ దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ హండ్రెడ్, సేవ్ అయిన వాళ్ళు అరౌండ్ సెవెన్ హండ్రెడ్ పీపుల్ ఉంటారు. టైటానిక్ ఇద్దరు లవర్స్ వల్లే మునిగిపోయిందని, వారిద్దరు లవ్ వల్ల కెప్టెన్ అటెన్షన్ డైవర్ట్ అయ్యి ఐస్బర్గ్స్ ఉన్నాయన్న వార్నింగ్ కూడా పట్టించుకోకుండా ఐస్బర్గ్స్కి డాష్ ఇచ్చారని మనం అనుకుంటున్నాం. బట్ ఇది సినిమాల ఇన్స్పిరేషన్ వల్ల వచ్చిన రూమర్ మాత్రమే. నిజానికి టైటానిక్లో అలాంటి కపుల్ వల్ల యాక్సిడెంట్ జరగలేదు.
ఆ రాత్రి మునిగింది కేవలం షిప్ కాదు, వేల మంది కలలు.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో అన్నోన్ ఫ్యాక్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసేయండి చేసేయండి. Thanks for watching. ఇష్క్యూ all, bye.